లేదే. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి, పులివెందుల ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష. దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా, దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్, ఎందుకంటే
జరగకోకుండా చూడండి, పట్టుకోవడం కాదు, జరగకుండా చూడండి.
సార్ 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 నేను చెప్పేది లాస్ట్ చెప్తున్నాను సార్.
ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరగకుండా చూడండి.
సార్ జరగకుండా
పట్టుకున్నామంటే అలా జరుగుతూ ఉంటే పట్టుకుంటే కాదు కదా.
మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష.
రాష్ట్రంలో జరగకోకుండా చూడండి,
ఇప్పుడు విషయం ఏంటంటే, ఒక నిమిషం సార్, పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్.
పట్టుకోకుండా చూడటం కాదు, ఇన్సిడెంట్ జరగకుండా చూడండి.
అదే పట్టుకోకుండా చూడడం కాదు, జరగకుండా చూడడానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్. పోలీసులు బలోపేతం చేయడానికి ఈరోజు పరిస్థితి వ్యవస్థలు ఎలా ఉన్నాయి సార్? ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం 5 సంవత్సరాలు ఇవ్వగలిగారా? ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం? ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే, ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తాను అధ్యక్ష, మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడున్న వాళ్ళ మీడియాకి, అక్కడున్న పెద్దలకి, ఢిల్లీ పెద్దలకి ఇవ్వటానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి. ఏదైనా ఉంటే చర్చకి రండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడున్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా, మళ్ళీ రండి, ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి. డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం, వాస్తవాలను ప్రజలకు తెలియచెప్దామని మీ ద్వారా తెలియచెప్పుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష, అనుబంధ ప్రశ్న అధ్యక్ష, అనుబంధ ఒక్క సెకండ్. జవాబు దాటివేశారు అధ్యక్ష. మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి NRI Madan Mohan print and electronic మీడియాలో లేదు అధ్యక్ష.
బయట విషయాలు నానా, బయట చాలా జరుగుతాయి, అన్నీ ఇక్కడ సభలో కాదు. సభకు సంబంధించినట్టు అయినా నాయుడు గారు నాన్న దానికి ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఒక విషయం అండి, నానా అది దానికి సంబంధం లేదండి, సభకు సంబంధం లేని విషయం అది.
ఎందుకంటే సాక్షాత్ ఎంపీ గారు అధ్యక్ష,
ఈ సభకు సంబంధం లేని విషయం.
అయిపోయింది కదా, ఉన్నాను కదా మంత్రిని, చెప్పేస్తానులేండి.
హోంమంత్రి గారు రెస్పాండ్ కావాలి అధ్యక్ష, కనీసం దాని మీద రెస్పాండ్ కావాలని అడుగుతున్నాం.
బయట కంప్లైంట్ ఇచ్చుకోమనంటే పోలీస్ ఎంక్వైరీ చేస్తారు తప్ప
ఆల్రెడీ అతను నా దగ్గరికి వచ్చాడు అధ్యక్ష.
ఆ ఇష్యూకి ఏమైనా సభకు సంబంధం లేదు. నా
సాక్షాత్ హోంమంత్రి గారు కనీసం.
మదన్ మోహన్
నా
పుంగనూరు సార్, పుంగనూరు విషయంలో అధ్యక్ష మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు కూడా క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. What ever it may be, ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయసాయిరెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నా ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను సార్ ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నా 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 సంబంధం లేని విషయం అది. ఈ సభకు సంబంధం లేని విషయం.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి అది.
Please subscribe Dot News.